హాయ్ అండి, నమస్తే. Welcome to shiva sai food. ఈరోజు నేను చికెన్ని నీచు వాసన రాకుండా మంచి టేస్టీతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎవరైనా ఇలా ప్రిపేర్ చేస్తే మంచి రుచితో చాలా బాగా వస్తుందండి. నీచు వాసన అనేది రాకుండా మనకి రైస్కి, రోటీ, చపాతీ లాంటి వాటికి పర్ఫెక్ట్గా ఉండేలా ఈ రెసిపీని చూపించబోతున్నాను. దానికోసం నేను వన్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. మీకు కావాలంటే హాఫ్ కేజీ అయినా తీసుకోండి, క్వాంటిటీస్ని తగ్గించుకోండి. నీట్గా కడిగిన తర్వాత వన్ కేజీ చికెన్కి త్రీ స్పూన్స్ కారం వేస్తున్నాను చూడండి. సాల్ట్ వచ్చేసి ఒక two spoon salt, one spoon పసుపు, పెరుగు ఒక టూ స్పూన్స్ వరకు వేసుకోండి. పెరుగు వేసిన తర్వాత సగం చెక్క నిమ్మరసాన్ని ఇందులో యాడ్ చేసేసేయండి. గింజలు ఏమైనా పడితే తర్వాత తీసేసుకోండి, రసం వేసిన తర్వాత తీసుకోండి. లేదంటే ఒక బౌల్లోకి రసం తీసుకొని వడపోసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా గింజలు పడితే తీసేసేసుకోండి. ఇలా తీసిన తర్వాత ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. కారం, సాల్ట్ అన్నీ బాగా ముక్కలకు పట్టేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనకు టైంను బట్టి ఒక వన్ టు టూ అవర్స్ అయినా పెట్టుకోండి. లేదంటే మీకు ఎక్కువ టైం లేదనుకుంటే హాఫ్ అన్ అవర్ అయినా సరే పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఆనియన్స్ని ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మరీ పేస్ట్ లాగా కాకుండా కచ్చపక్కగా ఇలా మిక్సీ పట్టేసుకోవాలి ఆనియన్స్ని. లేదంటే మీకు వీలైనంత సన్నగా కట్ చేసుకున్నా పర్లేదండి, మిక్సీలో వేయకపోయినా పర్లేదు, సన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఏదైనా ఒక బౌల్ పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోండి, ఒక ఫైవ్ స్పూన్స్ వరకు. దాంట్లోకి జీలకర్ర, దాల్చిన చెక్క, జాపత్రి, బిర్యానీ ఆకు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అది వేసేసుకోండి. ఇలా వేసేసుకొని మనకు ఆనియన్స్ అనేటివి మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. పచ్చి వాసన అనేది ఉండకూడదు. ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే మనకు టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. మనకు చిక్కగా రావడం కూడా వస్తుంది అలా ఫ్రై అయితే. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక టూ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత దీంట్లోకి పసుపు పసుపు వన్ స్పూన్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయితే మనకు కర్రీ టేస్ట్ అనేది కూడా చాలా బాగా వస్తుంది.
ఇప్పుడు ముందుగానే కారం కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది ఇందులో వేసేసుకోండి. మనకు టైం ఉంటే ఎక్కువసేపు పెట్టేసేయండి, లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టేసుకో. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి ఇలా కలిపేసుకోండి. మనం తాలింపులో మొత్తం చికెన్ అనేది ఇలా కలిసిపోవాలి. ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకొని దీంట్లోకి పచ్చిమిర్చిని ఒక ఫోర్ టు ఫైవ్ వరకు ఇలా కట్ చేసి వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత మనకు చికెన్ని ఇలా వండడం వల్ల మనకు నీచు వాసన రాకుండా మంచి రుచితో వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడకనివ్వండి. మనకు చికెన్ చికెన్లో నుంచి వాటర్ బయటకు వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పుదీనా అలాగే ధనియాల పొడి వన్ స్పూన్ వేసుకోండి. దీంట్లోకి గరం మసాలా కూడా వన్ స్పూన్ వేసుకోండి. కసూరి మెతి వన్ స్పూన్ వరకు వేసుకోండి. కసూరి మెతి ఉంటే వేసుకోండి, ఆప్షన్ అండి, లేకపోతే వదిలేసేయండి. ఇప్పుడు మళ్ళీ మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఇలా కలిపేసుకోండి. చూడండి, మనకు రసం అనేది చాలా థిక్గా వచ్చేసింది కదా. ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మనం చికెన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతాయి. అయిన తర్వాత మళ్ళీ వాటర్ దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అలా అయితే ముక్కకి మనకి కారం అనేది బాగా పడుతుంది. తర్వాత దీంట్లోకి ఒక సగం గ్లాస్ వరకు మనకి రసం క్వాంటిటీని బట్టి వన్ గ్లాస్ అయినా వేసుకోవచ్చు, ఒక సగం గ్లాస్ అయినా వేసుకోవచ్చు. మీకు రసం కొద్దిగా పల్చగా కావాలి అనుకుంటే వన్ గ్లాస్ వేసుకోండి, తిక్కగా అనుకుంటే ఒక సగం గ్లాస్ వరకు వేసుకోండి. ఇలా వేసేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోండి. నేనైతే మళ్ళీ కారం కానీ సాల్ట్ కానీ ఎక్స్ట్రా ఏం వేయలేదంటే నాకు ఇదే సరిపోయింది. మళ్ళీ మూత పెట్టేసి ఒక ఫోర్ మినిట్స్ వరకు అలా ఉడికించండి. మనకు ముక్క అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ముక్క సాఫ్ట్గా అయిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోండి. ఇలా వేసేసి చూడండి, చేయడం ప్రాసెస్ ఈజీగా ఉంది. ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా ఇది ట్రై చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, మీరు చపాతీ రైస్ రోటికి ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.